హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి మనకు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటికి సంబంధించిన అంశాలు మనము క్లియర్గా వన్ బై వన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, material, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ ఉంటుంది మిత్రమా. క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes and materials మీకు అందించబడతాయి. అదేవిధంగా షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, డైలీ ర్యాపిడ్ రివిజన్ కావచ్చు, వాటికి సంబంధించిన అన్ని మీకు ఫ్రీగా Zafar Education WhatsApp group అందుబాటులో ఉంటాయి. మా తెలంగాణ మిత్రులకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. అదేవిధంగా ఏపీ మిత్రులకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా సపరేట్గా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, దాన్ని గమనించండి మిత్రమా. రైట్ మిత్రమా, కొటేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే, ప్రయత్నించకపోతే ఓటమి ఖాయం మిత్రమా. మీ ఆలోచన ధోరణి సరిగా ఉంటే మీరు జీవితంలో ఓడిపోరు. అదేవిధంగా ఏదైనా ఒక పనిలో మీరు ప్రయత్నించి విజయం సాధించారనుకోండి, అంతా శుభం జరిగినట్టే. సో ఒకవేళ మీరు ఫెయిల్ అయినా, సో విఫలమైనా మళ్ళీ దాని నుంచి నేర్చుకొని మీరు మళ్ళీ ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీరు గెలుస్తారు. సో ప్రయత్నం చేయకపోతే నష్టపోతారు. సో మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటూ ఉండండి, తప్పకుండా మీకు విజయం అనేది వస్తుంది మిత్రమా. రైట్ మిత్రమా, మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ మీ సపోర్ట్ని అందించండి. సో వాయిస్ సరిగా లేదు, గొంతు పోయింది, సో దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. మనకు మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకుంటే వారంలోపే మంత్రివర్గ విస్తరణ. సో ఇది మనకు అవసరం లేదు, అవసరం ఉన్న అంశాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో దీంట్లో భాగంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు గవర్నర్ని కలిశారు. కలిసినప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణతో పాటు ఒక అంశాన్ని కూడా చెప్పారు. వర్గీకరణ బిల్లును ఆమోదిస్తేనే జాబ్ నోటిఫికేషన్లు వేస్తామన్న సీఎం అని దీంట్లో ఒకటి మనకు కనిపిస్తుంది. సో రా బీసీ రా బిల్లు ఏమో రాష్ట్రపతికి పంపించాలి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గవర్నర్ గారు సంతకం పెడితే అది అమల్లోకి వస్తుంది. సో దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. చూడండి, ఇక్కడ మనకు దానికి సంబంధించిన అంశం ఉంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆమోదం పొందిన బిల్లులపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చర్చించారు. వీలైనంత తొందరగా బిల్లులకు ఆమోద ముద్ర వేయాలని కోరినట్టు తెలిసింది. మొత్తం పదకొండు రోజుల పాటు జరిగిన అసెంబ్లీ సెషన్లో కొత్తగా పన్నెండు బిల్లులను ఆమోదం ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టగా సుదీర్ఘ చర్చల అనంతరం సభ్యులు వాటికి ఆమోదం తెలిపారు. దానిలో స్థానిక సంస్థలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం, దళితులకు ఉపకులాలకు మూడు గ్రూపులుగా విభజిస్తూ ఎస్సీ వర్గీకరణ బిల్లు సహా మొత్తం బిల్లులు తీసుకురావడం అయితే పన్నెండు బిల్లులు తీసుకొచ్చారు. సో దాంట్లో చూసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి అంశాన్ని, పార్లమెంట్ సమావేశాలు వచ్చే నెల మూడవ తేదీన ముగియనుండడంతో ఆ లోపే పంపాలని అఖిలపక్షంతో కలిసి రాష్ట్రపతి, ప్రధాని, ఇతర కేంద్ర మంత్రులను బీసీ బిల్లుకు ఆమోదం కోసం కలవనున్నట్లు వివరించారు. ఇక ఎస్సీ వర్గీకరణ బిల్లును సైతం త్వరగా ఆమోదించాలని గవర్నర్ను సీఎం రిక్వెస్ట్ చేశారు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్సీ వర్గీకరణ చేసిన రాష్ట్రంగా దేశంలో తెలంగాణ ఫస్ట్ ఉంటుందని వివరించారు.
అదేవిధంగా అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ కోసం గత ఆరు నెలలుగా ప్రభుత్వ ఉద్యోగాల రిక్రూట్మెంట్ ఆపేశామని, ఈ బిల్లుకు రాజముద్ర లభిస్తేనే వచ్చే నెల నుంచి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుందని సీఎం అయితే సీఎం గారు అయితే తెలపడం జరిగింది. వీటితో పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగిన విధానాన్ని వివరించారు. సో ఇక్కడ చర్చకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గవర్నర్ గారు సంతకం పెడితే అది అమల్లోకి వస్తుంది. సో ఆ చట్టం అనేది అమల్లోకి వస్తుంది. అమల్లోకి వచ్చిన వెంటనే వచ్చే నెల అంటే ఏప్రిల్ నెల నుంచి ఆ నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ వేయడానికి ఆస్కారం ఉంటుందని ఆ సీఎం గారు చెప్పడం జరిగింది. దీంట్లో ఈ కొత్త నోటిఫికేషన్కి సంబంధించిన అంశాలలో డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులు చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే, ఆ డిఎస్సి నోటిఫికేషన్, ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ రెండు ఒకేసారి వెయ్యండి అని వారు డిమాండ్ చేయడం జరిగింది. టెట్తో పాటు డిఎస్సిని నోటిఫికేషన్ కూడా ఇవ్వండి అని మొన్న ఒక లెటర్ కూడా రాయడం అయితే జరిగింది వాళ్ళు డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు. సో ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మీకు వచ్చే నెలలో అంటే ఫస్ట్ వీక్లో మీకు టెట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు దీనికి ఎమ్మెల్సీ ఎన్నికల కొరత ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి ఒకటి. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్ జూన్లో ఉంటుంది. ఇక డిఎస్సికి సంబంధించిన అంశం కూడా ఆ నోటిఫికేషన్ కూడా వస్తుంది మిత్రమా. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించిన పరీక్షలు ఉండే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ వేకెన్సీస్ అయితే వాళ్ళు ప్రభుత్వం వాళ్ళైతే ఆరు వేల వేకెన్సీ తోటి పోస్టులతోటి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు గతంలో. సో ప్రజెంట్ అభ్యర్థుల డిమాండ్ పదిహే పదివేలకుండా తగ్గకుండా డిఎస్సి వేయాలనేది డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా రిటైర్మెంట్ అయ్యేటువంటి అన్ని పోస్టులను తీసుకొని పదివేలతోటి వేకెన్సీస్ వేసినట్లయితేనే ప్రతి జిల్లాలో ఖాళీలు ఉండే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు కూడా అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పక్క రాష్ట్రంలో మనకు ఏడు వేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి వీరు ఇస్తున్న నోటిఫికేషన్లో. సో అదేవిధంగా ఇక్కడ కూడా పదివేల కంటే ఎక్కువ పోస్టులు వేసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండే అవకాశం ఉంది. రెండో విషయం, ఇక్కడ సమ్మర్లో పీజీహెచ్ఎం ప్రమోషన్స్ కూడా కల్పిస్తామని చెప్పారు. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ నుండి పీజీహెచ్ఎం ప్రమోషన్ కల్పించినట్లయితే ఎస్ఏ పోస్టులు ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది మిత్రమా. రెండో విషయం, ఇక్కడ స్కూల్ బిఎడ్ మిత్రులకు మన మోడల్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా డిఎస్సితో పాటే వేస్తారు. సో దాన్ని గమనించండి. సో మీ దృష్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ స్కూల్ అసిస్టెంట్ మిత్రులు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మంచి మీకు యూస్, మీకు మంచి అవకాశం ఉంటుంది. మన యొక్క మోడల్ స్కూల్లో కూడా మంచి శాలరీస్, మంచి స్కూల్స్ ఉంటాయి. సో మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. దాని తర్వాత మీకు గురుకుల నోటిఫికేషన్ కూడా వస్తుంది ఫ్యూచర్లో. కాబట్టి బిఎడ్ మిత్రులు మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో కూడా ఉండవచ్చు మిత్రమా. రెండోది ఎస్జిటి మిత్రులు మిత్రమా. ఎస్జిటి మిత్రులు మీరు కూడా నెక్స్ట్ టెట్ వస్తుంది ఫస్ట్ వీక్లో, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అని చెప్తున్నారు అధికారులు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మేము టెట్ వేస్తామని అయితే అంటున్నారు. సో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో టెట్ వచ్చినా, ఒకవేళ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినా, సో మీకు ఒక ఒక అంశాన్ని గుర్తుపెట్టుకొని టెట్ ఎగ్జామ్ అయిన తర్వాతే డిఎస్సి ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాంట్లో దానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు కంపల్సరీగా సీరియస్ ప్రిపరేషన్లు ఉండండి, కంటిన్యూ ప్రిపరేషన్లు ఉండండి, అవి ఇవి పట్టించుకోకండి. ఎవరి మాటలు, చెప్పుడు మాటలు, న్యూస్ పేపర్లు వచ్చిన మాటలు పట్టించుకోకండి. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, మీకు ఖచ్చితంగా విజయం అనేది వస్తుంది మిత్రమా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నోటిఫికేషన్ వంద శాతం ఉంటుంది, డిఎస్సి నోటిఫికేషన్ వంద శాతం ఉంటుంది, దీంట్లో ఎలాంటి సందేహం అనేది లేదు. మీరు కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, సమయాన్ని వృధా చేసుకోకండి మిత్రమా. Zafar Education మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది, దానికి ఎలాంటి టెన్షన్ పడకండి. టెట్కి సంబంధించినటువంటి కూడా టెస్ట్ సిరీస్ కూడా మీకు షార్ట్ టైంలో forty days to forty five డేస్కి సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా త్వరలో అందుబాటులో తీసుకొస్తాం. ఆల్రెడీ డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే ఉంది, దాన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకునే మిత్రం మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. వంద శాతం మీకు ఎగ్జామ్స్లో ఆ యొక్క టెస్ట్లు మీకు ఉపయోగపడతాయి మిత్రమా. యాజ్ it is questions కూడా అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇవే టాపిక్స్ కావచ్చు, మేము ఇచ్చినటువంటి క్వశ్చన్స్ కావచ్చు రావచ్చు. గతంలో ఆల్రెడీ వచ్చాయి టెట్లో, మీకు మీరు ఆల్రెడీ రాసినటువంటి మిత్రులు మీకు తెలుసు. యాభై నుంచి అరవై ప్రశ్నలు మన యొక్క టెస్ట్ల నుంచి ప్రతి సెషన్లో రావడం కూడా జరిగింది. ఈసారి కూడా రిపీట్ అయ్యే అవకాశం ఉంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇంకో అప్డేట్, ఇక్కడ స్టూడెంట్లు టీచర్లు పెరిగారు. సో బాలికల అడ్మిషన్లు ఎక్కువై మూడేళ్ల విద్యాశాఖ లెక్కలు వెల్లడించడం జరిగింది. దీంట్లో ఒక విషయాన్ని గమనిద్దాం మనము. మొన్నటిదాకేమో స్ట్రెంత్ తగ్గింది అన్నట్టు ఇప్పుడు పెరిగింది అంటున్నారు. సో ఒక విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ అనేటివి హెవీగా పెరగడం ద్వారా ఆటోమేటిక్గా ప్రైవేట్ స్కూల్ ఎన్రోల్మెంట్ అనేది పెరిగింది. ఇక్కడ అదే సమయంలో గవర్నమెంట్ స్కూల్ అనేది క్లోజ్ అవుతా వచ్చాయి, తగ్గిస్తూ వచ్చేసరికి ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంత్ అనేది పడిపోయింది. మూడో విషయం ఏంటంటే టీచర్స్ పిల్లలు ఉన్న దగ్గర టీచర్స్ లేకపోవడం, టీచర్స్ రిటైర్మెంట్ అయితే అక్కడ రిక్రూట్మెంట్ చేయకపోవడము, సో పక్క స్కూళ్ళ నుండి అడ్జస్ట్ చేయడం లాంటివి చేయడం ద్వారా ఆ పక్క స్కూల్లో చదువు కదా చదువు కాకపోవడం, ఈ స్కూల్లో చదువు కాకపోవడం లాంటివి ఇలాంటివి జరగడం ద్వారా ఆటోమేటిక్గా స్టూడెంట్స్ అనేది తగ్గడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం తరగతికి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే, క్లాస్కి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే, సో ఈ డిప్యుటేషన్ల గొడవ ఉండకపోతే పక్క స్కూల్లో లీవ్ పెడితే ఈ స్కూల్ నుండి ఆ స్కూల్కి పంపడం ఒక టీచర్ని, సో అవి ఉండకుండా ప్రతి స్కూల్లో తరగతికి ఒక టీచర్ ఇచ్చిన టీచర్ ఇచ్చినట్లయితే ఒకవేళ ఒక టీచర్ లీవ్ పెట్టుకున్న, మెటర్నిటీ లీవ్ సిక్స్ మంత్స్ ఇట్లా పెట్టుకున్నా, సో అక్కడ ఉన్న టీచర్స్ అడ్జస్ట్ చేసుకోగలుగుతారు. అట్లా కాకుండా పక్క స్కూల్లో నుండి పంపడం ద్వారా పక్క స్కూల్లో నష్టము, ఆ స్కూల్లో నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ విద్యా కమిషన్ కూడా తరగతికి ఒక టీచర్ని ఇవ్వాలని ప్రతిపాదన పెట్టారు. ప్రభుత్వం ఎప్పుడైతే తరగతికి ఒక టీచర్ని ఇస్తుందో, తరగతికి ఒక టీచర్ని ఇచ్చినట్లయితే తప్పకుండా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది పిల్లలకి అందుతుంది. అదేవిధంగా ఎన్రోల్మెంట్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఎన్రోల్మెంట్ తప్పకుండా పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల ఖాళీలు ఉన్నాయి కదా. సో అన్ని ఖాళీలు కాకుండా డిఎడ్ బిఎడ్ మిత్రులు పదివేల పోస్టులను వేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. తప్పకుండా పదివేల తోటి నోటిఫికేషన్ ఇచ్చినట్లయితేనే ప్రతి జిల్లాలో పోస్టులు అనేది ఉండే అవకాశం ఉంటుంది, ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఎస్జిటి మిత్రులు మీరు మాత్రం టెన్షన్ పడ, ఎస్జిటి మిత్రులకైతే కంపల్సరీగా ప్రతి జిల్లాలో హండ్రెడ్ ప్లస్ పోస్టులే ఉండే అవకాశం ఉంది. సో మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీకు తప్పకుండా కష్టపడ్డ వారికి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది వస్తుంది మిత్రమా. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ ఒకటి క్వశ్చన్ మార్క్ వచ్చింది మొన్న మనకు జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలని. సో ఇది ఒక ఊహాజనితమైన వార్త అయితే రాశారు. ఒకవేళ ఎలక్షన్కి సంబంధించిన అంశం ఉంటే మనకు అప్పుడు తెలుస్తుంది. ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్కి సంబంధించిన అంశం తేలిన తర్వాతనే మనకు ఎలక్షన్స్ అనేటివి ఉంటాయి. సర్పంచ్కి సంబంధించి అది నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి. సో ఇది అయ్యే పని కాదు మిత్రమా. ఈ రిజర్వేషన్కి సంబంధించి ఒక ఎస్సీ వర్గీకరణ ఒకటి అవుతుంది, మళ్ళీ నోటిఫికేషన్ క్లాస్ వస్తాయి. ఈ బీసీ రిజర్వేషన్ అనేది వారు చేయరు, అది కాని ముచ్చట. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్ టెన్లో ఆరుగురు అతివలే. గ్రూప్ వన్ జనరల్ ర్యాంక్ జాబితాను ప్రకటించిన టీజీపీఎస్సీ హైదరాబాద్కు చెందిన లక్ష్మీ దీపికకు ప్రథమ స్థానం వచ్చింది. నల్గొండ జిల్లాకు చెందిన వెంకటరమణకు రెండో ర్యాంక్ రావడం అనేది జరిగింది. వీళ్ళంతా కష్టపడి సివిల్స్కి ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్లో టాప్ ర్యాంక్ సాధించడం అయితే జరిగింది. ఇక్కడ ఒక మారుమూల గ్రామానికి సంబంధించిన అమ్మాయిని ఒకసారి చూసుకుంటే కల్వకుర్తి యువతికి గ్రూప్ వన్ ర్యాంక్ వచ్చింది. కల్వకుర్తి పట్టణానికి చెందినటువంటి సాహితీ గ్రూప్ వన్ నలభై ఐదు ర్యాంక్ సాధించింది. సో ఈమె తల్లిదండ్రులు వచ్చేసరికి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉన్నారు. సో కష్టపడి చదివి ఆమె అనుకున్న లక్ష్యాన్ని అయితే సాధించే దిశగా అయితే ఆమె వెళ్తుంది. ఐఏఎస్ కావాలనేది ఈ సాహితీ అనే అమ్మాయి యొక్క లక్ష్యం ఉంది. తప్పకుండా ఆమె ఆ లక్ష్యాన్ని రీచ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక బీసీ గురుకులాలు బ్యాక్లాగ్ సీట్ల అప్లికేషన్ గడువు పెంపు వచ్చింది. ఎవరైనా పిల్లలు ఉంటే వారికి చెప్పండి. నెక్స్ట్ అప్డేట్ ఆయుష్లో ఫార్మసిస్ట్ పోస్టుల నియామకానికి విద్యార్హత. ఈ గురుకులకు సంబంధించి ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి పిల్లలు ఎవరున్నా వాళ్ళ గురుకులాల్లో అడ్మిషన్ కావాలంటే వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. నెల ఆరు వరకు వారు అప్లై చేసుకోవచ్చును. ఏప్రిల్ ఆరు వరకు అప్లై చేసుకోవచ్చును. సో ఎవరన్నా మీ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఆయుష్లో ఫార్మసిస్ట్ పోస్టుల నియామకానికి విద్యార్హత సవరణ అయితే చేశారు. ఆయుష్మాన్కి సంబంధించి ఫార్మసిస్టుల ఉద్యోగాలకు సంబంధించి. సో ఇక్కడ ఆయుష్ విభాగంలో ఫార్మసిస్టుల నియామకానికి విద్యార్హత సవరిస్తూ వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. D pharmacy, B pharmacy, pharma D విద్యార్హతలు కలిగి తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ రిజిస్టర్ అయిన వారు మాత్రమే ఈ పోస్టుల నియామకాన్ని అర్హులని పేర్కొంది. గతంలో ఆయుష్ సొంతంగా నిర్వహించే డిప్లొమా అని చెప్పారు. సో ఇప్పుడు బి ఫార్మసీ, డి ఫార్మసీ ఉన్నవారు కూడా దీనికైతే అర్హత అయితే ఉందని ఇచ్చారు ఆయుష్మాన్కి సంబంధించి. ఇది మన ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ మిత్రమా. మీరు తప్పకుండా ఈ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్ నుండి డిఎస్సి టెట్ నోటిఫికేషన్ రాబోతుంది నెక్స్ట్ వీక్లో, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అంశాలు కూడా వస్తాయి. సో గవర్నర్ గారు నెక్స్ట్ మా ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సైన్ చేసిందంటే ఆమోదం తెలిపిన తెలిపిన వెంటనే ఆ చట్టం అనేది అమల్లోకి వస్తుంది ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. దాని వెంటనే కొత్త రోస్టర్ పాయింట్స్ నోటిఫికేషన్స్ అనేది వన్ బై వన్ రిలీజ్ అవుతాయి. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you, thank you so much.